హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro Nature. ఈరోజు అయితే మనం అడవిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. అడవి అంటే తెలుసు కదా, నల్లమల ఫారెస్ట్. ఫారెస్ట్లోకి వెళ్ళి ఈ మత్స్యకారులు ఎలా బతుకుతారు అనేది చూపిద్దాం. ఈ వీడియోలో అదే చూపించబోతున్నాను. చేపలు ఎలాంటి చేపలు పడతాయి అనేది, ఇక్కడైతే చేపలు ఉన్నాయి, ఆ చేపలు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ సామాన్లు అనమాట. వీళ్ళు ఒక 3 నెలలకి సరిపడగా సామాన్లు చేసుకొని ఫారెస్ట్లోకి వెళ్ళి ఒక 3 నెలల తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట. ఇప్పటి వరకు లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకొని రెడీగా ఉండండి. మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ఐస్ ముందుగా హలో
ఇదేంటిది ఐసా?
హలో సాగర్
తర్వాత వీళ్ళు ప్రజెంట్ తినడానికి ఇప్పుడు అయితే 10:30 అవుతుంది, ఇంకా తినలేదు కాబట్టి క్యారేజ్ తెచ్చేసుకున్నారు అనమాట. బోట్లో తినుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడైతే మనం ఈ day 7లోని ఇలాంటి చేపలన్నీ చూడబోతున్నాం. చూద్దాం ఎంత పెద్ద చేపలు ఉంటాయో, దీనికన్నా చిన్న చేపలు ఉంటాయో చూద్దాం. చూసారు కదా చేపలు, ఒక్కొక్కటి 7 కేజీలు, 8 కేజీలు, అలాగే 10-15 కేజీల వరకు చేపలు అయితే ఉన్నాయి. చూడండి చేపలు.
ఎవరు జీతమే
అదే మొన్న తెప్పలో 2 రోజులు తిరిగాడు.
ఏ జారిపోతుంది నీసు.
అదే అదే సీను, ఆ చేప ఉంచు. చేప ఎంత ఎన్ని కేజీలు ఉంటుంది?
ఆ చేప 17 కిలో.
17 కిలోలు ఉంటుందా? వచ్చాయి 17 కేజీలే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చేపలు అయితే చేట్లకు వెళ్తారు అనమాట. చేట్లు వచ్చేసి ఔరాకి, హైదరాబాద్కి ఇలా పంపిస్తూ ఉంటారు. చూసారు కదా ఈ చేపలు, ఇవే అనమాట చేపలు. పెద్ద పెద్ద చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు. చిన్న చిన్న చేపలు అయితే ఇక్కడ లింగాలగట్ల అమ్మేస్తారు. పెద్ద చేపలు అయితే ఔరాకి వెళ్తాయి అనమాట. అంటే ఇవన్నీ ఒకరికి పడిన చేపలు కాదు, తెలుసు కదా. ఒక 4-5 బుట్లకు పడిన చేపలు అన్నీ కలుపుకొని సేట్లకి అయితే తెచ్చుకుంటారు అనమాట.
మళ్ళీ ఆ డీజిల్ వేసి ఒలిగిపోతుంది.
ఆ మూట ముందు కొడిచేయండి. అలా ఇక్కడ ఎడిచేయండి, ఇది అక్కడ ఉంది తల నడిచి. హలో, చేపలు పట్టొద్దు.
8 లక్షలు కాదే.
3-4 లక్షలు. ఈ మనిషి 7-8 లక్షలు అంటున్నారు.
అరే నీళ్ళు తోడు ఇక్కడ బోటుకా బోట్
సో చూసారు కదా, బోటుకి అయితే లోడ్ ఎక్కువైపోవడం వల్ల బోట్లోకి అయితే నీళ్ళు వచ్చేస్తుంది అనమాట. బోట్ బ్యాలెన్స్ చేయడానికి ఒక సింకాన్ బల్ల ఉంటుంది కదా, ఆ బల్ల తీసేసి అయితే మనం ధర్మాకోల్ బెండ్ అయితే పెడుతున్నాము. సో ఇక్కడ నుంచి అయితే నేచర్ అయితే చాలా బాగుంటుంది. పెద్ద కొండలు అయితే వస్తాయి అనమాట, పెద్ద పెద్ద ఎత్తైన కొండలు వస్తాయి. నేచర్ మాత్రం చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయండి చూసి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే ఇప్పుడు వేరే బోట్లో వెళ్ళాలన్నమాట. ఈ బోట్ అయితే ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ దింపేసింది. మనం అయితే ఇప్పుడు వేరే బోట్లో వెళ్ళాలి. ఇది చూసారు కదా, ఇక్కడ మత్స్యకారులు అయితే ఉంటారు అనమాట. అక్కడ కూడా మనం ఇప్పుడైతే డ్యామ్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. అంటే డ్యామ్ బ్యాక్ సైడ్ ఒక దాదాపు ఒక 10-15 కిలోమీటర్లు అయితే మనం వచ్చామన్నమాట. ఇక్కడైతే మత్స్యకారులు ఉన్నారు. ఇలాగా ప్రతి ఐలాండ్ దగ్గర కూడా మత్స్యకారులు అయితే ఉంటా ఉంటారు అనమాట. చూసారు కదా వాళ్ళు ఇవన్నీ. ఇవి చూడండి, ఆ పైన చూసినట్లయితే ఆ పైన వచ్చేసి పాకలు, వీళ్ళు మత్స్యకారులు ఉండడానికి పాకలు అవి ఉంటాయన్నమాట. ఈ చేపలు చిన్న చిన్న చేపలు చంపుకుంటాం.
ఐలాండ్స్ అనేవి ఇలాగే ఉంటాయి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద కొండలు అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. మనం బ్యాక్ సైడ్ చూసినట్లయితే బోట్ వస్తుంది చూసారా, మన బ్యాక్ సైడ్ బోట్ వస్తుంది కదా. ఇప్పుడైతే మనం ఆ బోట్లో ఎక్కి అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ ఐలాండ్ పేరు వచ్చేసి గజ్జలకొండ అంటారు. ఆ గజ్జలకొండకైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఓకే, గుద్దా బోటు
లేట్ అయిపోయా అన్న,
చేపలకే తీయాలి మరి.
నువ్వేనా వీడియోలు తీసేది?
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ఆయుధాల పెంట అనేది ఒక ఐలాండ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే చేపలు చూసారా, ఇక్కడైతే మన మత్స్యకారులు ఉంటారు. చేపలు చూడండి, ఒక్కొక్కటి 15 కేజీలు 16 కేజీలు అయితే చేపలు, ఒక 3 చేపలు అయితే పడ్డాయి. 2 15 15, ఒకటి వచ్చేసి 10 కేజీలు అలా ఉండొచ్చు. చూసారు కదా, ఇట్లా ఉంటుంది అనమాట. ఐలాండ్ మొత్తం చూసారు కదా, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ చూసారు కదా, మనకు బోటు కనిపిస్తుందా? ఇప్పుడైతే ఆ బోటు రిపేర్ చేసుకోవాలి. అది ఇంతకుముందు ఒక 2 డేస్ బ్యాక్ అయితే పాడైపోయింది అనమాట. ఇప్పుడైతే ఆ బోట్ రిపేర్ చేసుకొని ఆ బోట్ మీద అయితే మనం గజ్జలకొండకి అయితే వెళ్ళాలన్నమాట. అంటే ఒక ఐలాండ్ పేరు అది గజ్జలకొండ అని, అక్కడికైతే వెళ్ళాలి మనం. ఇప్పుడైతే ఈ బోటు మళ్ళీ తిరిగి ఆ డ్యామ్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మనం అయితే ఆ బోట్లో వెళ్ళాలి.
నాకు గుర్తుపట్టలేదు, నేను చూస్తూనే ఉంటా రోజు.
చూస్తున్నావా? అవునా?
ఆడో చూసినట్టుంది మొహం అనిపిస్తుంది.
<laughs>
ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెడతాడు.
అవునవును, ఫాలో అవుతున్నావు అయితే.
ఎందుకు చూస్తూనే ఉంటాను నేను, ముఖం గుర్తుపట్టలే.
అదే అదే
సో ఈ చేపలన్నీ వేసుకొని ఈ బోట్ అయితే ఇంటికి వెళ్ళిపోద్ది అనమాట. ఎందుకంటే ఇక్కడ వరకు ఆయుధాల పెంట వరకే ఈ బోట్ అయితే వస్తుంది. ఈ బోట్లో మళ్ళీ ఈ చేపలు ఉన్నాయి కదా, ఈ చేపలన్నీ పట్టుకెళ్ళిపోని హౌరాకి అయితే పంపించేస్తారనమాట. ఈ రోజు అయితే ప్యాకింగ్ ఉంది కాబట్టి అంటే ఒక 2 రోజులకి 3 రోజులకి అయితే హౌరా ప్యాకింగ్ ఉంటుంది. ఆ ప్యాకింగ్ కోసం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ చేపలన్నీ తీసుకొని ఈ బోట్ అయితే ఇంటికి వెళ్ళిపోద్ది అనమాట. మేమైతే గజ్జలకొండ వెళ్ళాలి, అది వేరే బోట్లో. ఈ బోట్ అయితే ప్రజెంట్ ఇంటికి వెళ్ళిపోతుంది.
దొరుకుపడ్డాడు మొత్తానికి. సో ఫ్రెండ్స్, మనం అయితే ఆయుధాలపెంట ఐలాండ్కి వచ్చాం కదా. ఇక్కడైతే మన సబ్స్క్రైబర్ కలిసాడు అనమాట. ఈ బోట్కి డ్రైవర్ అన్నట్టు. ఈ బోట్ని మనం గజ్జలకొండ వరకు తీసుకెళ్ళి వస్తూ ఉంటాడు అనమాట. చూసారు కదా మన సబ్స్క్రైబర్. మన ఛానల్ పేరు తెలుసా బ్రో?
తెలుసు తెలుసు, Kbro Nature.
చెప్పు. Yes, like చేసుకోమను, like and subscribe, share.
Like and subscribe, share చేయండి.
Okay bro, engine repair అయిపోయిందా? అయిపోయిందా?
చెప్పినా ఏయ్ వచ్చినా పట్టుకున్నా.
ఎంత టైం పడుతుంది? 10 నిమిషాలు పడుతుందా? తొందర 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 చెయ్యి.
బోట్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది అనమాట. ఇంజిన్ అయితే రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే ఇంకా తిన్నంగా వెళ్ళిపోద్ది. ఎక్కడికి? గజ్జలకొండ తెలుసు కదా. సో ఫ్రెండ్స్ మనమైతే మళ్ళీ ఇంకొక ఐలాండ్కి అయితే వచ్చాం అనమాట. ఈ ఐలాండ్ పేరు వచ్చేసి నీటి గంగ అంటారు. నీటి గంగ, ఓకేనా? నీటి గంగ అంటారు. అంటే నీట్గా ఉండే గంగ అని కాదు, దీని పేరే నీటి గంగ. ఓకేనా? ఇక్కడైతే వీళ్ళు బుట్లు ఉన్నాయి చూసారా? ఇగో బుట్లు ఉన్నాయి కానీ చేపలు లేవు, చేపలు పడలేదంట. ఇప్పుడు మనం వస్తుంటే తొక్కు చూసారు కదా, ఆ తుప్పలు అయితే వల్లకు పట్టుకొని చేపలు తగలేదనమాట. అంటే నీరు పెరిగే కొద్దీ తుప్పలు వస్తూనే ఉంటాయి, అంటే ఒడ్డున పెరుగుతాయి కదా, ఆ తుప్పలన్నీ భూమిలో అంటే నీరుకి నానిపోయి ఊడిపోతాయి. ఊడిపోయిన తుప్పలన్నీ ఇలా వస్తాయి అనమాట. మీరు చూసినట్లయితే చూడండి, మొత్తం తుప్పలే, మొత్తం తుప్పలు తేలికొస్తున్నాయి చూసారా.
వాడికి చెప్పొద్దు. ఇదో ఇలా చూడు,
కాబట్టి ప్రజెంట్ అయితే మనకి చేపలు లేవన్నమాట. ఫ్రెండ్స్ ఈ తుప్పలు అయితే మీరు చూసారు కదా, హైదరాబాద్లో చాలా ఎక్కువగా ఉంటాయి, ప్రగతి నగర్ సైడు.
నానే ఉన్నాను.
అంటే ఈ తుప్ప ఏంటంటే నీటిలోనే పెరుగుతూ ఉంటుంది. మనకి భూమిలో పెరిగే కంటే నీటి మీద కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. ఇది ఓన్లీ మనకి నీటిలో తేలికొచ్చి ఒడ్డున పడ్డదంటే చచ్చిపోతుంది అనమాట.
నీళ్ళలో పెరుగుతుంది.
చూసారా, ఒడ్డున కానీ ఉంటే మాత్రం, నీటిలో ఉంటే మాత్రం బాగా పెరుగుతుంది.
ఏదో చచ్చిపోయిన మొక్క అవి.
అదిగో చచ్చిపోయిన మొక్కలు, కాదు కాదు,
అయ్యి చచ్చిపోయినాయి అవన్నీ.
ఇదేనా?
సో ఈ ఐలాండ్ నేమ్ వచ్చేసి ఆవులచాల అంటారన్నమాట. గతంలో అయితే ఆవులు వచ్చేవి ఇక్కడికి. ఎండాకాలం టైంలోనే ఆవులు కానీ మేకలు కానీ ఇట్లా గొర్రెలు కానీ గొల్లోళ్ళు అయితే తీసుకొచ్చి ఇక్కడ మేపి వెళ్ళేటోళ్ళు అనమాట. సో దానివల్ల ఇది ఈ ఐలాండ్ నేమ్ వచ్చేసి ఆవులచాల అనమాట. ప్రతి ఐలాండ్ దగ్గర కూడా ఒక 2-3 కుటుంబాలు అయితే ఉంటాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్ మనం అయితే ఐలాండ్ ఇప్పుడు గజ్జలకొండ అనే ఐలాండ్కి అయితే వచ్చాం అనమాట. చూసారు కదా ఈ ఐలాండ్ అంత ఎంత బాగుందో, ఇదనమాట. ఫైనల్గా అయితే మనం గజ్జలకొండకి వచ్చేసాము. చూసారు కదా ఎంత బాగుందో. మా వాళ్ళు అయితే కొంచెం నవ్వుతున్నారు అనమాట, ఫీల్ అవ్వకండి, అందుకే నేను నవ్వొచ్చేస్తుంది.
మధ్య కాలం వచ్చి ఏం ఒకటి.
ఇక్కడ చూసారా ఇప్పుడైతే ఆ బుట్టలో చేపలు ఉన్నాయి, చేపలు అయితే వేసుకోవాలన్నమాట. మనకి అటు సైడ్ వచ్చేసి మైపుతెప్ప అంటే అదే, చూసారు కదా, దాని గురించి కూడా పెద్ద చరిత్ర అయితే ఉందన్నమాట. మామూలుగా అయితే ఇది గజ్జలకొండ అని అనరు. గజ్జలకొండ అనేది మీకు అక్కడ బ్యాక్ సైడ్ చూస్తే కనిపిస్తుంది, అది గజ్జలకొండ. అంటే ఆ గజ్జలకొండ ఏరియాలో ఉన్నది కాబట్టి ఈ ఐలాండ్ కూడా దీన్ని అయితే గజ్జలకొండ అని అంటారు అనమాట. ఇక్కడైతే చూసారు కదా వీళ్ళందరూ కూడా మత్స్యకారులు అనమాట, అంటే చేపలు పట్టేటోళ్ళే. వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ ఉండి గుడిసెలు వేసుకొని ఇక్కడే ఉంటారనమాట. ఇది దాదాపు దగ్గర దగ్గరికి ఒక 35 కిలోమీటర్లు అయితే ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. చూసారు కదా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ అయితే చూసారు కదా మనకైతే మొత్తం బోట్ అక్కడ నుంచి 35 కిలోమీటర్లు వచ్చామన్నమాట. మధ్య మధ్యలో అన్ని ఐలాండ్స్ చూసాం కదా మనం, ఆయుధాల పెంట, అలాగే నీటి గంగ, ఇలా కొన్ని ఐలాండ్స్ అన్నీ తిరుగుకుంటూ వచ్చి ఇవే అనమాట చేపలు. ఇంకా ఈ రోజుకి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మళ్ళీ కలుద్దాము. సో ఫ్రెండ్స్ మనం అయితే చేపలు ప్యాకింగ్ చేసి చేపలు లోపల పెట్టిన తర్వాత ఇలాగైతే దించుకోవటం అనమాట. అంటే ఐస్ కరిగిపోకుండా మూత పట్టేంతవరకు కొంచెం లెవెల్ చేసేయాలి. సో ఫ్రెండ్స్ వీడియో అయితే అయిపోయింది అనమాట. ఇది ఫైనల్గా అయితే మనం జర్నీ చూసారు కదా, మనకి డ్యామ్ నుంచి గజ్జలకొండ వరకు వచ్చాము. ఇంకా రేపు కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి, కొన్ని వాటర్ ఫాల్స్ కూడా మీకు చూపించబోతున్నాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది, తప్పకుండా చూడండి, ఓకేనా. ఇప్పుడు వరకు లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి, ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా. బాయ్.